హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Pravalika Pudi. Welcome to Pravalika Pudi official. ఈరోజు వీడియోలో ఈ సమ్మర్లో మన శరీరానికి చలవ చేసే పదార్థాల్లో సొరకాయ పప్పు ఒకటి. నేను చెప్పినట్టు చేస్తే వారానికి రెండు మూడు సార్లు చేసుకుని మరీ తింటారు. మరి ఈ సొరకాయ పప్పు చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందైతే ఒక కుక్కర్ని తీసుకుని ఇందులో ఒక గ్లాస్కి మూంగ్ దాల్ అంటే పెసరపప్పు అన్నట్టు దీన్ని ఒక చిన్న గ్లాస్కి ఈ కుక్కర్లో వేసుకోండి. అలాగే కందిపప్పు కూడా మనం పెసరపప్పు ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో ఈ కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడైతే ఇందులో సగానికి వాటర్ని వేసి ఒకటి నుంచి రెండు మూడు సార్లు వరకు శుభ్రంగా కడుక్కోండి. ఇలా కడుక్కుంటే పప్పుకి ఉన్న పిండి ఈ వాటర్ ద్వారా వచ్చేసి పప్పు అన్నది ఫ్రెష్గా ఉంటుంది. ఈ పప్పుని ఇలా కడిగేసుకున్నాక పీల్ తీసిన చిన్న సైజులో కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకోండి. సొరకాయ అన్నది కొంచెం లేతగా ఉన్నది తీసుకుంటే పప్పు అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సొరకాయ ముక్కల్ని వేసాక నాలుగు నిడువుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసుకోండి. అలాగే కారంగా ఉన్న నాలుగు పచ్చిమిర్చిని నిడువుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఈ పప్పులో ముక్కలన్నీ వేసుకున్నాం కదా, ఈ ముక్కలు మునిగేంతలా సగానికి వాటర్ని వేసుకోండి. వాటర్ మీరు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ తక్కువగానే వేసుకుంటే ముక్కలు అన్నవి సరిగ్గా ఉడకవు. వాటర్ వేసుకున్నాక ఒక స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్కి ఉడికించుకుంటే మనం వేసిన టొమాటో ముక్కలు, సొరకాయ ముక్కలు, పప్పు అన్నవి మెత్తగా ఉడికి మగ్గిపోతాయి. చూసారు కదా, ఇలా ఉడికిపోయాక ఈ పప్పులో ఒక గ్లాస్కి చింతపండు మగ్గును వేసుకోండి. ఈ చింతపండు మగ్గు ఎందుకు వేసా అంటే సొరకాయ ముక్కలు కొంచెం వచ్చుగా అనిపిస్తాయి, దానికోసమని ఈ చింతపండు మగ్గుని వేసుకుంటున్నాను. ఈ చింతపండు మగ్గుతో పాటు ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసాక మాషర్ ఉంటుంది కదా, ఆ మాషర్తో ఇలా పప్పుని ఇలా మెత్తగా ఒత్తుకోండి. మాషర్ అనే కాదు, గరిటతో అయినా పప్పు గుద్దు ఉంటుంది కదా, దాంతో అయినా ఇలా పప్పుని మెత్తగా ఒత్తుకోండి. ఇక్కడ చూసారు కదా, పప్పు అన్నది చాలా మెత్తగా వేసిన ముక్కలన్నీ కలిసిపోయి బాగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వాటర్ ఉంది కదా, వాటర్ అనేది దగ్గర పడేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు దీనికి తాలింపు వేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక కడాయి అయినా ఒక ప్యాన్ అయినా పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ కూర పోపులు వేసి కొంచెం వేయించుకోండి. ఇలా వేయించుకున్నాక ఇప్పుడు కచ్చా పచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మరొకసారి కలుపుకుంటూ ఇలా వేయించుకోండి. వీటితో పాటు నాలుగు ఎండుమిర్చి, అలాగే పదిహేను రెమ్మల వరకు కరివేపాకు వేసుకుని చిటపట్లాడేంత వరకు వేయించుకోండి. చూసారు కదా, కరివేపాకు ఎండుమిర్చి కలర్ అనేది ఇలా చేంజ్ అయ్యాక ఒక కప్పుకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి మరీ డీప్ ఫ్రైలా కాకుండా కొంచెం పచ్చిగా ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోండి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం పచ్చిగా ఎందుకు వేయించుకోండి అంటున్నా అంటే పప్పుకి ఉల్లిపాయ అన్నది మాడితే టేస్ట్ అనేది మారిపోతుంది. అదే కొంచెం పచ్చిగా వేయించుకున్నామంటే ఆ ఉల్లిపాయ అన్నది పంటి కింద పడి పప్పు అన్నది చాలా టేస్టీగా అనిపిస్తుంది.
ఉల్లిపాయ కూడా కొంచెం ఇలా పచ్చిగా ఫ్రై చేసుకున్నాక ఇందులో ఒక చిటికెడు ఎల్జీ ఇంగువ పొడిని వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ పప్పుని ఈ తాలింపులో వేసుకుని బాగా కలుపుకుంటే ఈ సమ్మర్లో మన శరీరానికి చలవ చేసే సొరకాయ పప్పు అన్నది రెడీ అయిపోతుంది. సొరకాయ పప్పు అన్నది మీరు ఎప్పటిలాగా కాకుండా ఒకసారి ఇలా పెసరపప్పుని కనుక ఇలా యాడ్ చేసి చేసుకుంటే వారానికి దగ్గర దగ్గర రెండు మూడు సార్లు వరకు చేసుకుని మరీ తింటారు. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye.